ఒకప్పుడు ఒక గ్రామంలో రవి అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. రవి రోజంతా ఆటలతో సరదాతో టైం వృధా చేస్తూ గడిపేవాడు. చదువు అంటే బోరు, పనులు అంటే అసలు ఇష్టం ఉండేది కాదు. ఒకరోజు రవి ఇంట్లో ఒంటరిగా కూర్చుని ఉండగా గోడపై ఉన్న పాత గడియారం టిక్ టాక్ టిక్ టాక్ అని శబ్దం చేస్తూ అతని దృష్టిని ఆకర్షించింది.
రవి, నేను రోజూ నీకు ఒక పాఠం చెబుతూనే ఉంటాను. కానీ నువ్వు నన్ను పట్టించుకోలేదు. ఆహా. అది ఏ పాఠం గడియారమమ్మా? నా ప్రతి టిక్ టాక్ అంటే ఒక క్షణం. అది తిరిగి ఎప్పటికీ రాదు. నువ్వు ఆడుకోవచ్చు, సరదా చేసుకోవచ్చు, కానీ సమయాన్ని వృధా చేస్తే నీ భవిష్యత్తు ఖాళీగా మారిపోతుంది.
రవి ఆశ్చర్యపడి గడియారాన్ని జాగ్రత్తగా చూశాడు. అప్పుడే గడియారం మాటలాడినట్టుగా అనిపించింది. రవి అంటాడు అంటే, నేను సమయాన్ని వృధా చేస్తున్నానా? అప్పుడు గడియారమంటుంది, అవును రవి, ప్రతీ క్షణం ఒక బంగారు ధాన్యం లాంటిది. దానిని సరిగ్గా వాడుకుంటే నీ భవిష్యత్తు బంగారంలాంటి వెలుగుతో నిండిపోతుంది. లేకపోతే ఆ ధాన్యం వృధా అవుతుంది. గడియారం మాటలు విన్న రవి ఆలోచనలో పడ్డాడు. తను సమయాన్ని వృధా చేస్తున్నానని గ్రహించాడు. ఆ రోజు నుంచి రవి తన సమయాన్ని వృధా చేయకుండా కొంత ఆటలకు, కొంత చదువులకు, కొంత పనులకు కేటాయించడం మొదలుపెట్టాడు. ప్రతి క్షణం విలువైనది. సమయాన్ని.